Welcome to JR media. Srikakulam జిల్లా పలాసలో విద్యుత్ వారోత్సవాల సందర్భంగా సౌర విద్యుత్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పలాస విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట జరిగిన ఈ కార్యక్రమంలో పలాస డివిజన్ విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ యజ్ఞేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సౌర విద్యుత్ను వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. సౌర విద్యుత్ వాడకం వల్ల విద్యుత్ పొదుపుతో పాటు ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్పారు. ప్రభుత్వం అందిస్తున్న రాయితీలతో సౌర విద్యుత్ వ్యవస్థలను వినియోగించుకోవాలని సూచించారు. విద్యుత్ను ఆదా చేయడం ద్వారా భవిష్యత్ తరాలకు మేలు జరుగుతుందని తెలిపారు.
మానస నుండి కూడా, వజ్రపుకొత్తూరు నుండి కూడా చాలా సుదూరం నుండి వచ్చి మరి చెప్పిన టైంకి కాకుండా సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఈరోజు వచ్చాము, ఈరోజు చెప్పేసాము, వెళ్ళిపోయాము కాకుండా ముందు మన అందరం, మన ఎంప్లాయీస్ గా మన అందరం కూడా ఈ యొక్క ఇంట్లో కానీ మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి, ఆ అవేర్నెస్ క్రియేట్ చేసినట్లయితే డెఫినెట్ గా ఒక్కొక్కటి కొద్దిగా కొద్దిగా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరిలో ఇంటికి వెళ్ళి నిజంగా పొదుపు సాధించినట్లయితే మనం భావితరాలకి ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాము. ఇది ఏ ఒక్కరి వల్ల కాదు. కానీ ఈ సంవత్సరం ఎక్కువ మొత్తంలో ఎక్కువ మంది మన యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క విద్యుత్ వారోత్సవంలో మొదటిగా భాగంగా ఈ యొక్క రోడ్ షోని చేయడం జరిగింది. ఈ రోడ్ షోలో అందరూ కూడా ఎక్కువ మనకు మానస నుండి కూడా, వజ్రపుకొత్తూరు నుండి కూడా చాలా సుదూరం నుండి వచ్చి మరి చెప్పిన టైంకే వచ్చి మీ అందరికి కూడా చేశారు. ఇదేదో ఈ వారం రోజులు కార్యక్రమం లాగా కాకుండా సంవత్సరం ఈ కార్యక్రమం చేయాలి. ఎందుకంటే ఇదేదో వచ్చాము, ఈరోజు చెప్పేసాము, వెళ్ళిపోయాము కాకుండా ముందు మన అందరం మన ఎంప్లాయీస్ గా మన అందరం కూడా ఈ యొక్క ఇంట్లో కానీ మన చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి, ఆ అవేర్నెస్ క్రియేట్ చేసినట్లయితే డెఫినెట్ గా ఒక్కొక్కటి కొద్దిగా కొద్దిగా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అందరిలో ఇంటికి వెళ్ళి నిజంగా పొదుపు సాధించినట్లయితే మన భావితరాలకి ఎంతో సేవ చేసిన వాళ్ళం అవుతాము. ఇది ఏ ఒక్కరి వల్ల కాదు.